హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న వెడ్నెస్డే కదా, so I C C men's O D I rankings అయితే రావడం జరిగింది. సో ర్యాంకింగ్స్ ఏ విధంగా ఉన్నాయి, ఏంటి, ఎలాంటి మార్పులు చేర్పులు జరిగాయి అనేది మనం వివరాలకు వెళ్ళిపోదాం. అంతకంటే ముందు ఈ త్రీ టీ ట్వంటీస్ వరకు నితీష్ కుమార్ రెడ్డి అందుబాటులో ఉండకపోవచ్చు అని అయితే తెలుస్తుంది. నితీష్ కుమార్ రెడ్డికి నెక్ ఇంజరీ ఉన్నందువల్ల నితీష్ కుమార్ రెడ్డి అందుబాటులో ఉండడాన్ని బీసీసీఐ ప్రకటించడం అయితే జరిగింది. అయితే మెడికల్ క్యాంప్లో పర్యవేక్షణలో ఉన్నట్టయితే తెలుస్తోంది. సెకండ్ ఓడిఐలో తనకి తొడకండరాలు పట్టేయడం వల్ల ఈ నెక్ ఇంజరీ కూడా ఒక కన్సర్న్గా మారిందని చెప్పుకోవచ్చు. సో దానివల్ల టీ ట్వంటీ సిరీస్కి దూరం అయ్యే అవకాశాలు పెరిగాయని చెప్పుకోవచ్చు. అండ్ ఇక శ్రేయస్ అయ్యర్ హెల్త్ అప్డేట్ గురించి గైస్, శ్రేయస్ అయ్యర్ ఆల్రెడీ నిలకడగానే ఉంది తన ఆరోగ్యం. ఐసీసీ ఐసీయూ నుంచి ఎప్పుడైతే బయటకు వచ్చాడో ఫోన్ కాల్స్ మాట్లాడుతున్నాడు, ఫుడ్ తింటున్నాడు, పర్వాలేదు. కాకపోతే తను వాక్ చేసేంత వరకు సిడ్నీలోనే ఉంటాడు అన్నట్టుగా అయితే బీసీసీఐ ప్రకటించడం జరిగింది. సో హోప్ఫుల్లీ మంచి గుడ్ సైన్. సో తను ఎంత త్వరగా కోలుకుంటే అంత మంచిది. తను త్వరగా కోలుకోవాలని అయితే మనం అందరం ఆ భగవంతుని మనసారా ప్రార్థిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా batters number one Rohit Sharma. Rohit Sharma third place నుంచి మొదటి ప్లేస్కి అయితే రావడం జరిగింది. Seven hundred and twenty eight points, the career best points అయితే సంపాదించుకోవడం జరిగింది. ఆ తర్వాత number two Ibrahim Zadran, number three Shubman Gill one నుంచి త్రీకి అయితే పడిపోవడం అయితే జరిగింది. ఇక number four Babar Azam, number five Daryl Mitchell, number six Virat Kohli. Virat Kohli five నుంచి సిక్స్కి అయితే పడిపోవడం అయితే జరిగింది. టూ డక్స్ తర్వాత మంచి హాఫ్ సెంచరీతో నాట్అవుట్లో ఉన్నాడు కదా. సో సో మొత్తానికి తన యావరేజ్ కూడా మెరుగుపరుచుకున్నాడు. ఫిఫ్టీ ఎక్కడైతే మొదలు పెట్టాడో అక్కడే ఎండ్ చేశాడని చెప్పుకోవచ్చు. ఇంకా నెంబర్ సెవెన్ వచ్చేసి Charith Asalanka, number eight Harry Tector, number nine Shreyas Iyer and ten Shai Hope. ఈ నలుగురు ర్యాంకింగ్లు యథావిధిగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఆల్రౌండర్స్. ఆల్రౌండర్స్లో అడపా దడపా చేంజెస్ అయితే జరిగాయి guys. Number one Rahmanullah Gurbaz, number two Sikandar Raza, number three Mohammad Nabi, number four Mehidy Hasan Miraz, number five Rashid Khan. Rashid Khan six seventh నుంచి ఫిఫ్త్కి అయితే రావడం జరిగింది. నెంబర్ సిక్స్ బెర్నార్డ్ సారీ మన మైకేల్ బ్రేస్వెల్ ఫిఫ్త్ నుంచి సిక్స్త్కి అయితే పడిపోయాడు. కానీ నెంబర్ సెవెన్ నెంబర్ సెవెన్ వచ్చేసి
మీరు ఇందాక మాట్లాడుతుంటే
Mitchell Santner, number eight Axar Patel, number nine
ఇందాక మాట్లాడారు.
Brendon McMullen and ten Wanindu Hasaranga. Wanindu Hasaranga seventh నుంచి మూడు స్థానాలు కోల్పోయాడని చెప్పుకోవచ్చు. ఇక next bowlers, number one Rashid Khan కొనసాగుతూనే ఉన్నాడు. Number two Keshav Maharaj, number three Maheesh Theekshana, number four Mitchell Santner, number five Jofra Archer, number six Vernon Charles, number seven Kuldeep Yadav, number eight Josh Hazlewood, number nine number nine వచ్చేసి Matt Henry and ten Adil Rashid. So friends, ఇవి ఈ వారం యొక్క ఓడిఐ ర్యాంకింగ్స్. సో మీకు ఏ విధంగా అనిపించాయి ఈ ర్యాంకింగ్స్, మిమ్మల్ని ఏ విధంగా సంతృప్తి పరిచాయి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.